హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఇంట్లో 2 కోడిగుడ్లుంటే సరిపోతుంది. 2 కోడిగుడ్లతోని ఇంటిల్లి పాదికి సరిపోయే ఆమ్లెట్ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పదే పదే నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒక్కసారి ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంటిల్లి పాదికి చాలా బాగా నచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ ఆమ్లెట్ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి మనం తీసుకున్న 2 కోడిగుడ్లను అయితే పగలగొట్టి వేసుకోవాలి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 కోడిగుడ్లతోనే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా 2 కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోండి. పగలగొట్టి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. egg ఉన్న ఎల్లో అండ్ వైట్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. 4-5 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని అయితే యాడ్ చేసుకున్నాను. శనగపిండిని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు శనగపిండి అనేది ఉండలు కడుతూ ఉంటుంది కదా, కాబట్టి ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. egg మిశ్రమం శనగపిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, పూర్తిగా కలుపుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపుని, అలాగే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. మనకు ఈ మసాలాలన్నీ egg మిశ్రమానికి బాగా పట్టేలాగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, పూర్తిగా కలిపిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. మనం కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు మీడియం హీట్ లో ఉండాలి. ఆయిల్ మనకు మీడియం హీట్ లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ లో ఉన్నప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న egg మిశ్రమాన్ని అయితే చిన్న చిన్నగా పకోడీలాగా అయితే వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకోండి.
వీటిని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు చక్కగా ఫ్రై అవుతాయి. లేదంటే పైన మాడిపోయి లోపల సరిగా ఫ్రై అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పకోడీ అనేది ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒకవైపు బాగా వేగిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న పకోడీలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన పకోడీలను అయితే ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న egg మిశ్రమాన్ని ఇదే విధంగా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకొని అన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి, simple and tasty omlette pakoda అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో 2 కోడిగుడ్లు ఉంటే సరిపోతుంది. ఇంటిల్లిపాదికి సరిపడే omlette pakoda అయితే రెడీ అయిపోయింది. వినడానికి విచిత్రంగా ఉన్నా తినడానికి మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు మొదటిసారి ప్రిపేర్ చేసినా సరే చాలా బాగా ప్రిపేర్ చేసేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మీకు చూడండి, నేను ఒక పకోడానైతే చూపిస్తున్నాను. ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.